Life in holy God అనే ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు గొల్యాతును పడగొట్టిన, అలాగే నలభై సంవత్సరములు ఇశ్రాయేలును పరిపాలించిన దావీదులోని ఏడు లక్షణములను తెలుసుకుందాం. మొదటిగా సుందరమైన వాడు, ఒకటవ సమూయేలు పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము. తరువాత చక్కని నేత్రములు గలవాడు, ఒకటవ సమూయేలు పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము. తరువాత గొల్యాతును చంపినవాడు, ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము యాభైవ వచనము. తర్వాత సౌలు ఎడల ప్రేమ చూపెను, ఒకటవ సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పది వచనములు. తరువాత సింహమును చంపెను, ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. తర్వాత ఎలుగుబంటిని చంపెను, ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. తర్వాత నలభై సంవత్సరములు ఇశ్రాయేలును పరిపాలించెను, ఒకటవ రాజులు రెండవ అధ్యాయము పదకొండవ వచనము.